బెండకాయలను చాలామంది ఇష్టంగా తింటారు. ముఖ్యంగా బెండకాయ వేపుడు, పులుసు ఇలా రకరకాల రుచుల్లో వంటకాలు చేసుకుని ఆరగిస్తుంటారు భోజన ప్రియులు. కానీ బెండకాయలను వేయించి తినడం వల్ల శరీరానికి పోషకాలు అంతగా అందవట. అయితే బెండకాయలను ఇతర మార్గాల్లో తింటే పోషకాలు ఎక్కువగా లభిస్తాయి అంటున్నారు నిపుణులు. ముఖ్యంగా ముప్పై ఏళ్లు పైబడిన పురుషుల శరీరంపై ఇది గొప్ప ప్రభావాన్ని చూపుతుంది. బెండ అనేక వ్యాధులకు వ్యతిరేకంగా పోరాడటమే కాకుండా శరీరాన్ని పునరుజ్జీవింపచేస్తుంది. ముఖ్యంగా బెండకాయలను రాత్రంతా నీటిలో నానబెట్టి ఆ నీటిని పరగడుపునే తాగితే ఆరోగ్యానికి ఎంతో మంచిదంటున్నారు పోషకాహార నిపుణులు. బెండకాయలను కట్ చేసి నీళ్లు నిండుగా పోసి నానబెట్టాలి. ఈ నీటిలో యాంటీ డయాబెటిక్ లక్షణాలు అధికంగా ఉంటాయి. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. ఈ నీళ్లు జీర్ణక్రియకు కూడా సహాయపడతాయి. అపానవాయువు, గ్యాస్ను దూరం చేస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఇందులో ఉండే విటమిన్ సి, ఫ్లేవనాయిడ్స్ శరీరానికి పోషకాలను అందిస్తాయి. బెండకాయలు నానబెట్టిన నీరు తాగడం వలన చెడు కొలెస్ట్రాల్ స్థాయిలు తగ్గుతాయి. ఇది గుండె జబ్బులను నివారించడంలో కూడా సహాయపడుతుంది. ఎముకలను కూడా దృఢపరుస్తుంది. కాబట్టి ప్రతిరోజు మూడు వందల మిల్లీలీటర్ల నీళ్లలో కాసిన్ని బెండకాయ ముక్కలను నానబెట్టి ఉదయాన్నే తాగితే కొద్ది రోజుల్లోనే మార్పు గమనిస్తారు. ఈ సమాచారం కేవలం మీ అవగాహన కోసం మాత్రమే. వైద్య చికిత్సకు ఇది ఏమాత్రం ప్రత్యామ్నాయం కాదు.